మరీ ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో అక్షయ తృతీయ నాడు దానం చేస్తే అంతకు ముందున్న దుఃఖములన్నీ తొలగిపోతాయి.
బ్రాహ్మణుడి
ఆ పుణ్యం చేత ఈ జన్మలో రాజవంశంలో జన్మించావు.
స్వర కథ
కానీ నీకెందుకయ్యా భయం? లోకంలో డబ్బు లేనివాడు భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వాడి దగ్గరికి వచ్చి కొట్టేవాడు ఎవడు ఉండడు కాబట్టి. తృతీయ ఐషా అక్షయా నామ భువిఖ్యాత భవిష్యతి యస్యామ తవ ప్రసన్నోహం భుక్తి ముక్తి ఫలప్రద.
కాబట్టి.
అయ్యో, ఆ పాపములన్నీ పూర్వజన్మల్లో చేసినవే, ఇప్పుడు నేను ఏం చేసి వాటిని పోగొట్టుకోను? శ్రీరామ జయ రామ జయ జయ రామ. వైశాఖ మాసము శుక్లపక్ష తృతీయ నాడు అక్షయ తృతీయగా లోకప్రసిద్ధి చెందినది. ఈ తిథి నాడు చేసే ధర్మ కార్యక్రమములు ఏవైనా కూడా అక్షయమై గొప్ప ఫలితాలను కలిగిస్తాయని పురాణ వచనము. గొప్ప పురాణ కథ ఒకటి ఉన్నది. పూర్వము పాంచాల దేశాన్ని పరిపాలించే పుణ్యశీలుడు అనే రాజు యొక్క కథ ఇది. పేరుకు తగినట్టుగానే గొప్ప పుణ్యవంతుడిగా ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ప్రజల్ని కన్నబిడ్డలుగా చూసుకుంటున్నాడు. ఎక్కడ రాజ్యంలో కించిత్తైనా కూడా అశాంతి లేకుండా అన్ని విధాలుగా ధర్మ కార్యక్రమాలు చేసుకుంటూ నడుపుతుండగా కాలవశాత్తు ఆ పుణ్యశీలుడికి తన బలం క్షయం అవసాగింది. గుర్రాలు, ఏనుగులు గొప్ప గొప్ప రోగాలతో మృత్యువాత పడుతున్నాయి. పెద్ద పెద్ద రోగాలు కలుగుతున్నాయి వాటికి. అలాగే చుట్టుపక్కల ఉన్నవంతా దుర్భిక్షంతో రాజ్యం అంతా అల్లల్లాడుతూ ఉన్నది. అదే అదునుగా చూసి శత్రురాజులందరూ కూడా రాజ్యం మీద దండెత్తి వచ్చారు. వారందరి చేతిలోనూ విధివశాత్తు ఆ రాజు ఓడిపోయాడు. రాజ్యం కోల్పోయి, సంపద కోల్పోయి, బలం కోల్పోయి నిర్వీర్యుడయ్యి శిఖిని అనే తన భార్యతో కలిసి ఆ పుణ్యశీలుడు గిరిగహ్వరములకు అనగా కొండగుహలకు అజ్ఞాతవాసంగా వెళ్ళిపోయి ఎవరికీ కనపడకుండా రహస్యంగా 53 సంవత్సరములు బ్రతికాడు. కాలం కలిసి రాకపోయేసరికి మనుష్యుడైనందుకు గాను మానవ సహజమైన దుర్బలత హృదయాన్ని ఆవరించి ఏమి చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో రోధిస్తూ తనకొచ్చిన ఈ కష్టానికి కారణం ఏమిటి? ఎవరికైనా అన్యాయం చేశాడా? గురువుల్ని అవమానించాడా? లేదా సత్పురుషుల్ని ఏమైనా బాధించాడా? లేదా ప్రజల్ని కష్టపెట్టాడా? రాజ్యాన్ని అశ్రద్ధ చేశాడా? ధర్మ కార్యక్రమాలను పక్కన పెట్టాడా? ఇలాంటివన్నీ ఆలోచించుకుంటూ కారణం ఏమిటి అని రోధిస్తూ తన గురువులైన యాజ ఉపయాజులనే ఇద్దరు మునీశ్వరుని ప్రార్థించగా దయామయులు గురువులు అనగా గురుస్వరూపం అనగానే కరుణ. ఆ గురువులు ఇద్దరూ కూడా ఈ రాజు యొక్క స్థితిని చూసి ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమై తమ యోగ దృష్టితో ఆ రాజు యొక్క పూర్వజన్మలన్నింటినీ తెలుసుకున్నారు. తెలుసుకుని ఆ తర్వాత ఆ ధ్యానంలోంచి బయటకు వచ్చి, ఓ మహారాజా, నీ కష్టానికి ఈ దుస్థితికి కారణం నీ గత 10 జన్మలుగా చేసిన పాపములు. 10 జన్మలుగా నువ్వు హింస మాత్రమే వృత్తిగా కలిగిన వాడివై, వృత్తి ప్రవృత్తి రెండూ హింసే. అసలు నీ సహజ గుణమే హింస అయిపోయింది గత 10 జన్మలుగా. ఆ కాలంలో ఒక్కొక్క జన్మలోనూ ఒక్కొక్క విధమైన పాపములు చేసుకుంటూ కొన్ని కొన్ని జన్మలలో జలాన్ని దానం చేయకుండా ఉన్నావు. అసలు ఎక్కడా ధర్మ కార్యక్రమం అనే మాటే రానివ్వలేదు. విష్ణుమూర్తి యొక్క పాదముల మీద ధ్యానం ఒక్క క్షణం కూడా నిలపకుండా నిరంతరం వచ్చిపోయే వాళ్ళని బాధించడమే ఒక వ్యాపకంగా పెట్టుకుని బ్రతికావు. అలాగ 9 జన్మలైతే పూర్తిగా హింసతోనే గడిపావు నువ్వు. 10వ జన్మ, ఈ 10వ జన్మలో ఒక విశేషం జరిగింది రాజా. 10వ జన్మ అప్పుడు కూడా నువ్వు వ్యాధుడిగా, కిరాతుడిగానే పుట్టావు. కానీ ఒకానొక సమయంలో దైవవశాత్తు ఒక ముగ్గురు బాటసారులు నీ దగ్గరికి వస్తూ ఉన్నారు. ఆ ముగ్గురు బాటసారుల్లో ఇద్దరు ధర్మరహితులైన, ధర్మం కొంత కూడా తెలియని వారైన వ్యాపారులు ధనపు మూటలతో, చక్కగా డబ్బు మూటలతో పట్టుకుని వస్తున్నారు దారిలో. వారితో పాటు, వారితో సంబంధం లేకపోయినా వారితో పాటుగా పక్కన నుండి ఇంకొక మునీశ్వరుడు వస్తున్నాడు, కర్షణుడు అనే మునీశ్వరుడు వస్తున్నారు. ఆ ముగ్గురిని చూసావు, దొరికారనుకున్నావు. నీ సహజమైన హింసా ప్రవృత్తి మొదలుపెట్టి వాళ్ళ మీదకి ఉరికి వారి ధనాన్ని చేజిక్కించుకోవాలనే ఉత్సాహంతో వారి మీద ఉరకగా ప్రాణభయంతో ముగ్గురు పరుగు లంఘించుకున్నారు. మొట్టమొదటి వ్యాపారిని చక్కగా చంపివేశావు, వాడి ధనాన్నంతా తీసుకున్నావు. ఇది గమనించిన రెండో వ్యాపారి తన దగ్గర ఉన్న ధనాన్ని అంతటినీ ఒక పొదల్లో విసిరివేసి తాను పరుగు లంఘించుకున్నాడు. ఆయన వెంటే ఈ మునీశ్వరుడు కూడా పరుగు పెడుతున్నాడు. కానీ దారిలో వైశాఖ మాసం అయ్యే ఎండ ఎక్కువగా ఉన్నది. అలసిపోయిన మునీశ్వరుడు పడిపోయాడు. నేల మీద పడిపోయి ఆయాసంతో ఇక ప్రాణములు పోతున్నాయి అనే దశకు వచ్చేశాడు. ఆ సమయంలో నీ జీవితంలోనే ఒక గొప్ప విషయం జరిగింది, విను. నువ్వు ఆ సమయంలో ఆ మునీశ్వరుడి దగ్గరికి వచ్చి కొంత ఉపచర్యలు చేసి, అనగా పక్కనే ఉన్న బురద నీరైనా సరే తీసుకుని ఆ కంటికి తుడిచి, ఎండిపోయిన ఆకులనైనా సరే తీసుకొచ్చి విసిరి ఆ మునీశ్వరుడికి కాస్త స్పృహ తీసుకొచ్చావు. తీసుకువచ్చి ఆ మునీశ్వరుడు చూసి నేను భయపడిపోతుంటే నవ్వుతూ అన్నావు నువ్వు, ఓ మునీశ్వర, నీకెందుకయ్యా భయం? డబ్బు ఉన్నవాడికి భయం, లోకంలో డబ్బు లేనివాడు భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వాడి దగ్గరికి వచ్చి కొట్టేవాడు ఎవడు ఉండడు కాబట్టి. నీతో పాటు వచ్చిన ఒక వ్యాపారం ఉన్నాడు చూసావా, వాడు ఎటు పారిపోయాడో చెప్పు, లేకపోతే నిన్ను చంపేస్తాను.
అని చెప్పగా ఆ మునీశ్వరుడు అలా ఫలానా దిక్కున పారిపోయాడు, వాడి ధనం అంతా పొదలో ఉన్నది అని చెప్పావు. సంతోషించావు నువ్వు. సంతోషించి ఆ మునీశ్వరుడితోటి, ఓ మునీశ్వర, సరే ఇంత సహాయం నాకు చేసావు కాబట్టి ఈ దగ్గరలోనే మంచినీళ్ళ కొలను ఒకటి ఉన్నది, ఆ కొలనులో ఉన్న మంచినీళ్ళని చక్కగా తాగి దగ్గరలోనే కొంత నీడ ఉంటుంది, విశ్రాంతి తీసుకుని, ఇదిగో ఎండుటాకులు మిగిలాయి, ఆ ఆకులతో విసురుకో, కాస్త సేద తీరుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళావు. వైశాఖ మాసములో ఒక బ్రాహ్మణోత్తముడికి నీకు తెలియకుండానే నువ్వు సేవ చేసి, నువ్వు చేతితో ఇవ్వకపోయినా మంచినీళ్ళు ఉన్న దారి చూపించి, విసినకర్రలాగా విసురుకోవడానికి ఎండుటాకులనైనా ఇచ్చినందుకు గాను ఆ పుణ్యం చేత ఈ జన్మలో రాజవంశంలో జన్మించావు. కానీ గత 10 జన్మలుగా చేసిన పాపముల వలన ఉన్న సంపదంతా నశించుకుపోయినది అని చెప్పారు ఇద్దరు మునులు. ఈ రాజు, అయ్యో ఆ పాపములన్నీ పూర్వజన్మల్లో చేసినవే, ఇప్పుడు నేను ఏం చేసి వాటిని పోగొట్టుకోను అని అడగగా ఆ మునీశ్వరులు మరలా ధ్యానం చేసి, వైశాఖ మాస ధర్మములు కొన్ని ఉన్నాయి. వైశాఖ మాసము విష్ణువుకు ప్రీతికరమైన మాసం. ఈ మాసములో విష్ణు సంబంధమైన కథలు చెప్పుకున్న విన్నా, అదేవిధంగా విష్ణుమూర్తి యొక్క పూజ, జపము, ధ్యానము, యాగాదులు అన్ని నిర్వహించిన స్నాన జప ధ్యాన యోగాదులలో నిరంతరము విష్ణుమూర్తిపై దృష్టి నిలిపి ఈ వైశాఖ మాసంలో ప్రపాదానము చలివేంద్రము స్థాపించి బాటసారులకు దాహం తీర్చిన, నీటి కుండలు దానం చేసిన, విసినికర్రలు దానం చేసిన, అన్నదానము చేసిన, మరీ ముఖ్యముగా ఒక సద్బ్రాహ్మణుడికి మాసోయం మాధవో నామ తృతీయా చ అక్షయాహ్వయా గాం చ సకృత్ ప్రసూతాఖ్యాం దేహి విప్రాయ సీదతే. మరీ ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో అక్షయ తృతీయ నాడు అది వరకు ప్రసవించిన, చక్కగా ప్రసవించిన ఆవుని ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేస్తే అంతకు ముందున్న దుఃఖములన్నీ తొలగిపోతాయి. అలా అనేక దానములు చేయగా ఆ దానములన్నీ పూర్వ పాపములన్నీ తొలగించి భవిష్యత్తు పుణ్యప్రదంగా కొనసాగడానికి, చివరికి ముక్తి కలగడానికి సహాయం చేస్తుంది ఈ వైశాఖ మాసము అని ఆ యాజ ఉపయాజులనే మునీశ్వరులిద్దరూ కూడా ఆ పుణ్యశీలుడనే రాజుకు బోధించి తమ దారిని తాము వెళ్ళిపోయారు. ఆ రాజు తప్పకుండా వారు చెప్పిన, గురువుగారు చెప్పిన మాట అంతకంత తప్పకుండా వినాలి. కాబట్టి ఆ రాజు గురువుగారిద్దరూ చెప్పిన ఆ వైశాఖ ధర్మములన్నీ పాటించగా తన పూర్వ వైభవం తనకు తిరిగి సిద్ధించింది. మరిన్ని రెట్ల రాజ్యాన్ని సంపాదించిన వాడే, మరిన్ని కోటాను కోట్ల అశ్వ సంపద, గో సంపద కలిగిన వాడే ప్రపంచాన్ని ఏలి గొప్ప గొప్ప కొడుకుల్ని గని ఆ రాజు చివరికి విష్ణుమూర్తి యొక్క ప్రత్యక్ష దర్శనాన్ని పొందాడు. విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు ఆ రాజుకి. ప్రత్యక్షం అవగానే రాజుకు ఒళ్ళు గగుర్పుడిచినది. విష్ణుమూర్తిని చూసి చూడగానే గొప్ప స్తోత్రం వచ్చింది. దానికి విష్ణుమూర్తి చాలా ఆనందపడి, తృతీయ ఐషా అక్షయా నామ భువిఖ్యాత భవిష్యతి యస్యాం తవ ప్రసన్నోహం భుక్తి ముక్తి ఫలప్రద. ఏనాడైతే నీకు నేను ప్రత్యక్షమయ్యి నీకు భుక్తి ముక్తి కలుగుతాయని వరం ఇచ్చానో ఆనాడు ఆ తృతీయ ఈనాడు అక్షయ తృతీయగా భూలోకంలో ప్రసిద్ధి చెందుతుంది. ఏ కుర్వంతి నరామూఢా స్నాన దానాదికా క్రియా వ్యాజేనాపి స్వభావాద్వా యాంతి మత్పదమవ్యయం. ఎటువంటి మూఢుడైన నరుడైనా కూడా ఈ వైశాఖ మాసంలో స్నానము, దానము వంటి క్రియలు, ధర్మ కార్యక్రమాలు చేస్తే వానికి నాశరహితమైన స్థానము లభిస్తుంది అంటూ ఏచ అక్షయ తృతీయాయాము పితృనుద్దిశ్య మానవాః శ్రాద్ధం కుర్వంతి తేషాం వై తదానంత్యాయ కల్పతే. ఎవరైతే ఈ అక్షయ తృతీయ నాడు పితృదేవతల్ని ఉద్దేశించి శ్రాద్ధ కర్మలు చేస్తారో ఆ చేసిన శ్రాద్ధ కర్మలకున్న ఫలం ఇంత అని చెప్పలేము, అశేషం విశేషమైన ఫలం లభిస్తుంది ఆ శ్రాద్ధ కర్మలకు. నచానయాతిథిర్లోకే సమావానాధికా భువి అస్యాం కృతం స్వల్పమపి తదక్షయ్య ఫలం లభేత్. లోకంలో అక్షయ తృతీయతో సమానమైన తిథి కానీ అధికమైన తిథి కానీ ఇంకోటి లేదు. ఈ అక్షయ తృతీయ నాడు చేసిన ఏ ధర్మ కార్యక్రమం అయినా స్వల్పమైనా సరే శాశ్వతమైన అక్షయమైన ఫలం లభిస్తుంది. క్షయం అంటే తొలగిపోయేది, అక్షయం అంటే నశించనిది. చేసే స్వల్పమైన ధర్మ కార్యక్రమం అయినా కూడా అక్షయమైన ఫలం లభిస్తుందని విష్ణుమూర్తి వారు నాడు వరమిచ్చారు తన భక్తుడికి ప్రత్యక్షమై తెలియజేసుకుంటూ ఈ కథ వైశాఖ మహాత్మ్యం కింద స్కాంద పురాణాంతర్గతంగా 15, 16వ అధ్యాయాల్లో ఉన్నది.